ఇప్పుడు మనకి జాతక చక్రంలో ఏమన్నా arishta యోగాలు కనబడ్డాయి, కొన్ని కాంబినేషన్స్ బాగాలేదు జాతకంలో. ఈ arishta యోగాలు, ఈ అరిష్టాలు నాశనం అయ్యే కాంబినేషన్స్ ఏమైనా ఉన్నాయో కూడా చెక్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు ఇన్ కేసు మనకి చంద్రుడు ఒకళ్ళ జాతక చక్రంలో అష్టమంలో స్థితి పొందాడు అనుకోండి, దీన్ని చంద్రుడు మృతకారక స్థితిలో, మరణకారక స్థితిలో స్థితి పొందాడు, కొంచెం చెడు జరిగే అవకాశాలు ఉంటాయి అనుకున్నప్పుడు, ఇప్పుడు ఈ చంద్రుడు వాళ్ళ ద్రేకాణ చక్రంలో కనుక ఈ గురురాశులు, బుధరాశులు, శుక్రరాశులు స్థితి పొందాడు అనుకోండి, ఇక్కడ ఆల్మోస్ట్ చాలా రకాల అరిష్టాలు అనేవి తగ్గే అవకాశం ఉంటుంది. అంటే చంద్రుడు లగ్నంలో స్థితి పొందినప్పటికీ కూడా బుధరాశులైన మిథున కన్యల్లో స్థితి పొందిన, శుక్రరాశులైన వృషభ తులలో స్థితి పొందిన, అలాగే గురురాశులైన మీనము, ధనుస్సు, ఇవి ద్రేకాణ చక్రంలో స్థితి పొందాలి. అప్పుడు ఏంటంటే వీళ్ళకి అరిష్టాలు అనేది చాలా తగ్గే అవకాశం ఉంటుంది. లేదు ఒక చంద్రుడు ఒకళ్ళ జాతక చక్రంలో శుభగ్రహాల మధ్య స్థితి పొందాడు అనుకుందాం, అంటే శుభ కర్తరియోగం అంటుంది దీన్ని. అంటే చంద్రుడికి ద్వాదశాల్లో శుభగ్రహాలు కూర్చొని కూర్చున్నప్పుడు అప్పుడు శుక్రుడు దృష్టి కూడా చంద్రుడి మీద పడింది అనుకోండి, చాలా రకాలుగా అరిష్టాలు జరిగే అవకాశం ఉంది. లేదు జాతక చక్రంలో గ్రహాలు బాగాలేనప్పుడు, అరిష్టాలు ఎక్కువ ఉన్నప్పుడు వాళ్ళ జాతక చక్రంలో బుధుడు కానీ శుక్రుడు కానీ గురువు కానీ బలంగా కేంద్ర స్థానాల్లో స్థితి పొందితే కూడా చాలా రకాల అరిష్టాలు తగ్గే అవకాశం ఉంటుంది. అదొకటే కాదు, జాతక చక్రంలో ఒకళ్ళ లగ్నాధిపతి బాగా బలాన్ని పొందటం అంటే అంటే ఉచ్చ స్థితిలో ఉండటం కానీ, మిత్రస్థానాల్లో త్రికోణ స్థానాల్లో స్థితి పొందినప్పుడు ఈ లగ్నాధిపతికి శుభార్గల పట్టిన, లేదా లగ్న అధిపతి మీద శుభగ్రహాల దృష్టి పడ్డా, లేదా శుభగ్రహాలతో కంజంక్షన్ అయినా కూడా వీళ్ళ జాతకంలో ఏంటంటే చాలా రకాల దోషాలు పోతాయని కూడా మనం చెప్పచ్చు. లేదు ఇలా ఒక జాతక చక్రంలో ఆరో భావంలో కానీ అష్టమ భావంలో కానీ చంద్రుడు స్థితి పొందినప్పుడు కొంచెం బాగాలేదని చెప్పుకుంటాం. ఇప్పుడు ఇదే సమయంలో మళ్ళీ అదే చంద్రుడు ద్రేకాణ చక్రంలో గురుడు కానీ శుక్రుడు కానీ బుధుడు రాసుల్లో స్థితి పొందాడు అనుకోండి, ఆటోమేటిక్గా మళ్ళీ బాగానే ఉంటుందని చెప్పచ్చు. ఇట్లా మనకేంటంటే ఒకళ్ళ జాతక చక్రంలో ఎప్పుడైనా సరే అర్థమైందా, ఆరు ఎనిమిది భావాల్లో ఉన్నాడు అనుకోండి, ఈ ఆరు ఎనిమిది భావాల్లో శుక్రుడు ఇది చంద్రుడు ఉన్నప్పుడు ఈ చంద్రుడు గనక ఆ జాతకుడి జన్మంలో శుక్లపక్ష రాత్రిలో లేదు పూర్ణచంద్రుడి సమయంలోనైనా ఉన్నప్పుడు కూడా చంద్రదోషం అయితే ఉండదు. అంటే భంగాలు అరిష్టయోగాలు జరుగుతాయి అన్నమాట. అదొకటే కాదు, గురుడు ఉచ్చ స్థానంలో ఉండటం, కేంద్ర స్థానంలో కూర్చున్నా కూడా అరిష్టాలు ఎక్కువ పోతుంటాయి. ఇట్లా మనం అరిష్టం చూడంగానే అరిష్టాలు పోగే పోయే యోగాలు ఉండయా లేదని కూడా మనం క్రాస్ చెక్ చేయాలి. అప్పుడు జాతకుడు బాగుంటుంది. ఎప్పుడైనా సరే చంద్రుడు బలంగా ఉండాలి, వంద సమస్యలు పోతాయి. మానసిక బలం ఉన్నవాళ్ళు అన్ని సమస్యల నుంచి బయట.